ఆదివారం అద్దంకి నియోజకవర్గంలో జరుగుతున్న సిద్ధం మహాసభను జయప్రదం చేయాలని దర్శి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. శనివారం సాయంత్రం కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిద్ధం సభను ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని, పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ప్రజలు పాల్గొనే ఈ సభలో ప్రజలకు నిర్దేశం చేయనున్నారని తెలిపారు. దర్శి నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వస్తున్నందున కురిచేడు మండలం నుంచి అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎక్కువ గవర్నమెంట్ బస్సుల్లో తీసుకురావట్లేకపోయాం. ఇప్పుడు కూడా పక్క జిల్లాల నుంచి, అనంతపురం నుంచి కూడా, కడప నుంచి కూడా బస్సులు ఈ ప్రోగ్రాం కోసం వస్తున్నాయి, చాలా సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా. సో మనకి నాలుగు వందల డెబ్బై ఐదు వందల బస్సులు కావాల్సినవి సుమారుగా ఇప్పుడు మూడు వందల యాభై బస్సులు కుదించారు. ఈ మూడు వందల యాభైలో అంతకుముందు మనం లెక్క రాసుకుని సుమారుగా డెబ్బై మూడు బస్సులు వస్తే ఇప్పుడు దాన్ని ఒక ఊరికి ఒకరు తగ్గించుకుంటూ పోతే సుమారుగా అరవై మూడు బస్సులు దాకా వచ్చినాయి. సుమారుగా వీళ్ళందరూ కార్యకర్తలందరూ అంతకుముందు నలభై మంది నలభై ఐదు మంది బస్సులు ఎక్కాల్సి ఉంటే ఓ నలభై ఐదు మంది ఎక్స్ట్రా అయినా ఎక్కేసి ఇబ్బందులు పడకుండా, ఈ కొంచెం దూర ప్రాంతం కాబట్టి ఏమైనా తుఫాన్లు బొఫాన్లు అయినా అవసరం అయితే అడిగితే డిమాండ్ ఎక్కువ ఉంటే అవి కూడా ఊర్లో సమస్య లేకుండా ఉంటే అరేంజ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని అందరూ పోయి జగన్మోహన్ గారిని చూడటం కోసం, జగనన్న ఎలక్షన్ల ముందు బాసటగా మేము జగన్కి సపోర్ట్గా ఉన్నాము, మళ్ళా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కోరుకున్నారు కాబట్టి ఇది ఒక సంఘీభావం లాగా మనకు కూడా ఎలక్షన్లప్పుడు ముందు ఒక ఊపు వచ్చే ప్రోగ్రాం, ఇది ఒక రాజకీయ ప్రోగ్రాం కాబట్టి ఈ ప్రోగ్రాంకి పోయిన వాళ్ళు సుమారుగా పది లక్షల మంది, పదిహేను లక్షల మంది పోతే మళ్ళీ వాళ్ళు వచ్చి ఊరూరు అందరూ ప్రచారం చేస్తారు జగన్మోహన్ గారు ఈసారి కోసం, మన పార్టీ కోసం, మన పార్టీ బలోపేతం చేసుకోవడం కోసం, మన నియోజకవర్గాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వేలాది మందిగా హాజరవ్వాలనుకుంటున్నాము. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ బస్సులన్నింటికి కూడా మనం ఇక్కడి నుంచి పోయేటప్పుడు వెంకటాచలంపల్లి దగ్గర లెఫ్ట్లో సచివాలయం ఉంది, వెంకటాచలంపల్లి సచివాలయం. అక్కడ భోజన వసతులు వాళ్ళందరికీ మన కాన్స్టిట్యుయెన్సీ నుంచి, మన కురిచేడు మండలం నుంచి మన బస్సు మన బస్సు స్టిక్కర్ ఉన్న వాటికే భోజన వసతులు ఇస్తారు. ఏమన్నా బైక్లో పోయే వాళ్ళ, కారులో పోయే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మన మన కురిచేడు మండలం వరకు, దొనకొండ మండలం కానీ చాలా మంది స్టిక్కర్ లేకుండా బస్సులో వస్తుంటారు కాబట్టి అది మనం జాగ్రత్త పడాలి. చాలాసార్లు మొన్న అంబేద్కర్